ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మనకి రేపు కార్తీక శుక్రవారం అయితే వచ్చేస్తుంది కదా. ప్రతి శుక్రవారం కూడా dwara laxmi pooja చేసుకుంటే చాలా మంచిదండి. ఒకవేళ చెయ్యని వాళ్ళైతే చేసుకోవచ్చు, తెలిసిన వాళ్ళైతే పర్వాలేదండి. కానీ ఎందుకు చేసుకోవాలో కూడా నేను వివరంగా చెప్తానండి ఈ వీడియోలో. నా వీడియోకైతే ఒక లైక్, సపోర్ట్ ఇవ్వండి. తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం వివరంగా వినండి, మీకే తెలుస్తుంది. వీడియోలోకి వెళ్ళిపోదామండి. కుటుంబం క్షేమం కోసం మనం చాలామంది క్షేమంగా ఉండడానికి చేయవలసిన పూజలు అయితే ఒకటి ఇలవేల్పుని, అలాగే మన ప్రధాన గుమ్మం గడపకి కూడా పూజ చేసుకోవాలని తప్పకుండా. ఇంటి గడపను సింహద్వారమని, లక్ష్మీద్వారమని మనము పిలుస్తుంటాం. ఈ గడపకు పసుపు, కుంకుమ, పువ్వులు పెట్టడం వరకే మనకి తెలిసింది. ఎందుకు చేయాలో గడప పూజ, సింహద్వారం పూజ ఎందుకు చేయాలో కూడా తెలుసుకుందామండి. పెద్దవారి నుండి మనం సాంప్రదాయాలు ఆచరిస్తున్నాం కదా. గడపకు తోరణం కట్టి దేవతలకు ఆహ్వానం పంపుతారు. గుమ్మానికి తోరణం కట్టడం అంటే సుఖ సంతోషాలకు దేవతలకు ఇంట్లోకి గౌరవంగా ఆహ్వానించడమే. ఎటువంటి అమంగళకరమైన పనులు అంటే చెడు గాలి కానీ ధూళి కానీ ఈ గడప దాటి ఇంట్లోకి రావంటండి. అందుకే మనము ఇలా ప్రత్యేకమైన మాసాల్లో గడప పూజ అయితే తప్పకుండా చేసుకోవాలండి. కార్తీక మాసంలో చేస్తే ఎంతో విశేషమైన ఫలితాలు అయితే లభిస్తాయండి. గడప పూజతో కొన్ని సమస్యలకు పరిష్కారం అయితే దొరుకుతుందండి. పెళ్లి కాని అమ్మాయిలకు ఎన్ని సంబంధాలు చూసినా కుదరక ఇబ్బంది పడిపోతుంటారు కదా. ఇలా అమ్మాయిలు మాత్రము 16 రోజులు ఇంటి ప్రధాన గడపకు పూజ చేయాలండి. పూజ విధానము 3 గంటలకి పూజ సమయం అండి. అంటే మధ్య అర్ధరాత్రి ఉంటుంది కదా, 3 గంటలకి మనము పూజ చేయాల్సిన సమయము 16 రోజుల పాటు ఆటంకం లేకుండా చేసుకోవాలండి. మొదటి గడపను నీటితో 3 సార్లు కడగాలి. అలాగే తర్వాత పాల పోసి 2 సార్లు కడగాలండి. పాలు పోసి అభిషేకం చేసినట్లయితే ఈ విధంగా పాలతో పోసి చేతితో గడపని పాలతో తుడవాలండి. తర్వాత చివరికి ఇంకోసారి నీటితో గడపను శుభ్రంగా కడగాలి. ఇలా కడుక్కోవాలండి. మనమైతే గడపకు పసుపు, కుంకుమ, పువ్వులు పెట్టి అలంకరించాలండి. చిన్న పళ్ళెం 3 ఒత్తులు ఒకే దీపంలో పెట్టి ఆవు నెయ్యి కానీ లేకపోతే నువ్వుల నూనె కానీ తో వెలిగించి ఇంకో పళ్ళెం బెల్లం, అటుకులు లేకపోతే తాంబూలం, పళ్ళు అయినా సరే సమర్పించుకోవచ్చు. ముందుగా వినాయకుడికి నమస్కారం చేసుకోవాలండి. పెళ్లి సంబంధం కుదరని వాళ్ళు ఇంట్లో శుభకార్యాలు జరగాలని సంకల్పం చెప్పుకొని మన కోరిక ఏదుందో చెప్పుకోవాలండి. అష్టోత్తరాలు చదువుకోవాలి. లక్ష్మీ అష్టోత్తరాలు కూడా చదువుకోవాలండి. మణిదీపం కూడా చదువుకోవాలి. గడప దగ్గర పెట్టిన దీపాన్ని నమస్కరించుకోవాలి.
గడప దగ్గర దీపం పెట్టిన
దీపము కొండెక్కే వరకు అక్కడే కూర్చోవాలండి. ఒక అరగంట అయినా ఆగి తర్వాత నిద్రపోవాలి. 3 గంటలకి ఈ పూజ చేసుకోవాలండి. ఆ 16 రోజులు కూడా పూజ గదిలో దీపం వెలిగించాలంటే తప్పకుండా వెలిగించాలి. పెళ్లికాయని అబ్బాయిలు కూడా ఇదే విధంగా ఉదయం 3 గంటలకైతే పూజ చేసుకోవచ్చండి. మంచి అమ్మాయి రావాలని కూడా మనము పెళ్లి కాని అబ్బాయి వాళ్ళైతే కోరుకోవచ్చు, తప్పులేదండి. ఇది అందరూ చేసుకోవచ్చు. పెళ్ళైన వాళ్ళు, స్త్రీలు కూడా చేసుకోవచ్చండి. ఇంట్లో భార్య భర్తలకి గొడవలున్నా కానీ, ఆర్థిక ఇబ్బందులున్నా, ఆరోగ్య సమస్యలున్నా, ఎటువంటి ఇంట్లో అప్పులైనా, ఏ సమస్యలైనా సరే మనకి ఈ పూజ అయితే చేసుకోవచ్చు. మనమైతే దీనికి ఉపవాసం ఉండాలంటే పూజ చేసే సమయానికి మనం ఏమీ తినకూడదండి. కానీ ఎట్టి పరిస్థితిలో 3 గంటల నుంచి మనము పూజ అయితే చేసుకోవచ్చు. తప్పకుండా అర్ధరాత్రి ఈ పూజ చేసుకుంటే మనకి తప్పకుండా ఏది కోరుకుంటే అది జరుగుతుందండి. ఇది అనుభవంతో చెప్తున్నాను. ఇంట్లో సమస్యలన్నీ తీరిపోతాయండి. ఏవన్నా గాలి ధూళి ఉన్నా కానీ అక్కడ కూర్చొని మణిదీపం చదువుకోవాలి. అలాగే నారాయణ స్తోత్రం చదువుకోవాలండి. లక్ష్మీనారాయణ అష్టోత్తరం కూడా చదవాలి. ఇంట్లో లక్ష్మీ అష్టోత్తరాలు చదివితే చాలా మంచిది. గణపతి పూజ అయితే ముందుగా చేసుకోవాలండి. అక్కడ పెట్టుకొని ఇవి పూజా సామాగ్రి అంతా ఎక్కడ వేయాలి అంటే ఎక్కడన్నా మనము తొక్కని ప్లేస్లోనైతే చెట్లలో మొదల్లో కూడా వేసుకోవచ్చండి. కానీ దీపం కొండెక్కే వరకైతే దీపాన్ని కదిలించకూడదండి. నైవేద్యము పరమాన్నమైనా పెట్టుకోవచ్చు, పాలైనా ఎక్కియచ్చండి, తప్పులేదు. ఇలా పూజ అయితే చేసుకోవాలండి. ప్రతి శుక్రవారం చేస్తే కూడా చాలా మంచిది. శ్రావణ శుక్రవారాలు అలాగే కార్తీక మాసంలో చేసినా కానీ చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయండి. ఈడ గడపకు పూజ చేస్తే ద్వారలక్ష్మి అంటారు కదా, ఏదైనా సరే ప్రధాన ద్వారం నుంచే మనకి మొదలవుతుంది కాబట్టి మన ప్రధాన ద్వారానికి మనం పూజ చేయాలండి. అక్కడ సకల దేవతలు ఉంటారంట, ఇది మర్చిపోకండి. ఎందుకంటే ఏ పూజ చేసినా కానీ ఈ ద్వారం నుంచే ముందుకి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అందుకే గడప పూజ చేసుకుంటారండి చాలామంది. ఆ గడప పూజలో ముఖ్యంగా మౌనంగా ఉండి చేయాలండి. ఆర్థిక ఇబ్బందులు, ఏ సమస్యలైనా గొడవలైనా కానీ ఈ పూజ అయితే చేసుకోవచ్చండి. లక్ష్మీ అష్టోత్తరాలు గణపతిని పూజించినాక లక్ష్మీ అష్టోత్తరాలు మణిదీపము చదువుకోవాలి. ఇంట్లో కూడా ఆ రోజు శుక్రవారం ఇది బేస్తవారాలు చేసుకోవచ్చు, శుక్రవారాలు కూడా చేసుకోవచ్చు అండి. ఇంట్లో కూడా మనము అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరాలతోని పూజ చేసుకుంటే చాలా మంచి విశేషమైన ఫలితాలు అయితే లభిస్తాయండి. ఇలా ప్రతి శుక్రవారం కూడా వీలైతే చేసుకోండి. ఒక్క వారం చేసి చూడండి, తప్పకుండా కోరిక అనేది నెరవేరుతుందండి. నేనైతే 16 శుక్రవారాలు ఇలా చేశానండి. తప్పకుండా ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోయాయి. ఇలా పూజ చేసుకుంటే మనకి అప్పుడే మనస్సుకి మనశ్శాంతి అనేది లభిస్తుందండి. ఏ పూజ అయినా సరే మన మనసు చెప్పేస్తుంది దాంట్లో మనకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా లేవా అని. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కూడా నేను తప్పకుండా కామెంట్స్ ద్వారా షేర్ చేస్తానండి. ఇలా గడప పూజ 3 గంటలకే లేచి చేసుకోవాలంటే అవునండి, దేవతలు తిరిగే సమయం అంట. అందుకే ఆ సమయాన్ని మనము ఉపయోగించుకోవాలండి. ఈ కార్తీక మాసంలో చేస్తే చాలా విశేషమైన ఫలితాలు అయితే లభిస్తాయండి. ఇలా గడప పూజ చేసుకుంటే అది కూడా దేవతలు తిరిగే సమయాన్ని చేసుకోవాలి. సాయంకాలం చేసుకోవచ్చా అంటే సాయంకాలం అంతా అనుకూలమైన సమయం కాదండి. అందుకే 3 గంటల నుంచి అయితే ప్రారంభము, దేవతలు తిరిగే సమయం కాబట్టి బ్రహ్మ ముహూర్తంలో చేస్తే చాలా మంచి ఫలితాలు అయితే లభిస్తాయండి. అందుకే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. తప్పకుండా వీలైతే ఒక్కసారైనా సరే చేసి చూడండి. ఈ గడప పూజ, ద్వారలక్ష్మి పూజ, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ద్వారలక్ష్మి పూజ. అందులో karthika masam అంటే సకల దేవతలకు ఈ మాసం అంటే ఇష్టమంట. ఈ అందరూ కూడా ఈ పూజ ద్వారా చాలా సంతోషాలని, సుఖ దుఃఖాలని అందరూ బాగుండాలి అనే నేను ఈ వీడియో చేస్తున్నానండి. నా వీడియోలో ఏమైనా తప్పులు ఉంటే కూడా మన్నించండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా తప్పకుండా షేర్ అయితే చేస్తానండి నేనైతే. అలాగే ధూపము, దీపము, నైవేద్యము, షోడోపచారాల పూజ అయితే ద్వారలక్ష్మి పూజతోని మనము ఇంట్లో పూజ చేసుకొని తర్వాత ద్వారలక్ష్మి పూజ చేయాలండి. దీపారాధన ఇంట్లో చేయాలి, తర్వాత ద్వారలక్ష్మి బయట గడపకు చేయాలి. ఇదైతే మర్చిపోకండి. అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నానండి. నా వీడియోస్కి అయితే ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలండి. ఏ డౌట్స్ ఉన్నా కానీ మీకు పూజలో నేను తప్పకుండా కామెంట్స్లో షేర్ చేస్తానండి. ఓకేనా? ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా కానీ ఎవరు చేసుకోవాలి అని చెప్పాను కదా, డౌట్స్ ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్స్లో పెట్టండి, రిప్లై ఇస్తాను. నా వీడియోస్కి అయితే లైక్ ఇవ్వండి. ఇంట్లో హారతి ఇచ్చి అలాగే బయట కూడా మంగళహారతి అయితే తప్పకుండా ఇవ్వాలండి, గడపకు కూడా మర్చిపోవద్దు.
జై లక్ష్మీ నమః.
నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఉంటానండి.
లక్ష్మీనారాయణాయ నమః. నీరాజనం సమర్పయామి. మనసాదేవ్యే నమః. చాలు.